ఈస్ట్ ఒక రోడ్డు ఉంది, నార్త్ ఒక రోడ్డు ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బ్లాక్ అత్యుత్తమమైన స్థలం. ఇదంతా ఇల్లు, ఇదంతా గ్రిల్లు. చూస్తే ఇల్లు vastu ప్రకారం ఉన్నట్టు కనపడుతుంది. రెండు పక్కల వరండాలు ఉండడం వల్ల ఇది బాగున్నట్టే తోస్తుంది. వాస్తుకి చాలా బాగున్నట్లు కనపడినా అంతర్లీనంగా ఈ ఇంటికి వచ్చిన దోషాల గురించి తెలియజేస్తాను. ఇది ప్రధాన గృహము. ప్రధాన గృహము కానుకొని ఆగ్నేయంలో వరండా గోడ వచ్చింది. ఇక్కడ గోడ లేదు, ఇది గోడ లేదు. నేను ఆల్టరేషన్ ఇచ్చినప్పుడు వేసాను. అదే ప్రధాన గృహానికి ఆనుకొని ఇక్కడ గోడ వచ్చింది, ఇక్కడ బాత్రూమ్ వచ్చింది, ఇక్కడ మెట్లు వచ్చినాయి. సరే, ఇంటి చుట్టూ వరండా ఉంది కదా అనుకున్నారు. ఇలా గోడ వచ్చి, ఇలా గోడ వచ్చి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ గోడ లేనప్పుడు, ఇల్లు ఇక్కడికే ఆగిపోయినప్పుడు ఆగ్నేయము వాయువము రెండు పెరిగి ఈశాన్యము లెస్ అవుతుంది. ఈశాన్యం లెస్ అయితే యజమానుడు లెస్ అని అర్థం. ఈ ఇంట్లో కూడా యజమానుడు లెస్ అయినాడు, అంటే లేకుండా పోయాడు, పైకే వెళ్ళాడు. కాబట్టి ఇంతటి ప్రధాన దోషాలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మీకు చేస్తున్నాను. దీనికి అతి చిన్న టెక్నిక్తో ఈ ఆగ్నేయ వాయువ్య పెరిగిన దోషాలను నివారించుకోవచ్చు. ఎలా? ఇలా గోడ వచ్చింది, ఇలా గోడ వచ్చింది, ఈశాన్యం ఇక్కడికి ఆగిపోయింది. ఈశాన్యంలో కూడా ఒక 3 అడుగులు గోడ కానీ లేక గ్రిల్ కానీ పెట్టి ఒక గేటు పెట్టుకుంటే అప్పుడు దీనికి లెవెల్గా ఇదవుతుంది, దీనికి లెవెల్గా ఇదవుతుంది. స్క్వేర్ బిట్ అయిపోయి మొత్తం ఇల్లు. ఎప్పుడైతే ఈశాన్యము నిలబడిందో ఈ ఇంటి వంశం నిలబడుతుంది, యజమాని నిలబడతాడు, ఆరోగ్యం నిలబడుతుంది, ఐశ్వర్యం నిలబడుతుంది.